Friends, good evening. మేమైతే ఒక snack చేసుకుంటున్నాం. దానికి కావాల్సింది బ్రెడ్, నెయ్యి, మా అమ్మమ్మ చేసిన నెయ్యి, బెల్లం పొడి. ఇప్పుడైతే మీకు చూ చేసి చూపెడతాం. ప్యాన్ వేడి అయినాక నెయ్యి వేసుకుందాము. ఇప్పుడైతే నేను టూ బ్రెడ్స్ చేస్తాను. ఫస్ట్ అయితే బ్రెడ్ ఫస్ట్ ఇట్లా వేసుకోవాలి. అటు ఇటు ఇట్లా వేసేసుకోవాలి. ఇప్పుడైతే బెల్లం పొడి వేసేసుకుందాం. ఇప్పుడు తిరిగేసుకోవాలి. Yummy yummy snack is ready. ఇందులో బ్రెడ్ ఉంటుంది, నెయ్యి ఉంటుంది, ఇంకా బెల్లం పొడి. హెల్త్ కూడా బాగా మంచిది. అందరూ మీ ఇంట్లో ట్రై చేయండి. Thank you so much. Very super.